ఏది ఏమైనప్పటికీ గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత పాపం చాలా మంది పెద్దలు ఉన్నారు. నా సీటు ప్రకటించినంత వరకు పాపం కడుపులో కత్తులు పట్టుకొని తిరిగారు. చాలా మంది పోనీ నీకు అక్కడైతే నాకు ఇక్కడ, నాకు ఎక్కడైతే నీకు ఇక్కడ, బాబు నాకు ఏ సీటు వద్దని చెప్పి చెప్పేశాను జగన్మోహన్ రెడ్డి గారు. మీ గురించి కాదు, మీ గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకనే 7వ తారీఖున మా అనకాపల్లిలో మన చేయూత మీటింగ్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశాను, సార్ నాకు ఎవరి మీద, నాకు ఎవరితో పని లేదు, నాకు నా తలరాత రాసేది మీరే, నేను అవసరమైతే మీకోసం పోటీ నుంచి తప్పుకుంటాను, నేను పార్టీ కోసం పనిచేస్తాను అనేటువంటి విషయాన్ని ఆ రోజు చెప్పాను. దానికి కట్టుబడి ఉన్నాను. సో తప్పకుండా మొన్నటి వరకు నేను అనకాపల్లిలో పార్లమెంట్, అనకాపల్లి శాసనసభ అభ్యర్థిగా ఉంటే విశాఖపట్నం వాళ్ళు రానిచ్చారు కాదు. ఇప్పుడు విశాఖపట్నం వెళ్తే అనకాపల్లిలో రాణిస్తారో లేదు తెలియదు, కానీ ఇక్కడ అందరూ ఉన్నారు. సో ఎలాగ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలవాలి. ఏదేమైనప్పటికీ మనిషి దూరమైనా మనసు మాత్రం ఇక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పార్టీ అధికారంలోకి రావడం కోసం, పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం అవసరమైతే ఏదన్నా చేస్తామనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు మీరు అందరూ కూడా ఒక దీనికి రావాలి. రేపు 30-35 రోజులు కష్టపడండి, మళ్ళీ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ పెద్దలు సుబ్బారెడ్డి గారు నిన్ననే రాజ్యసభ సభ్యులుగా వారు ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా అనకాపల్లి విచ్చేసి ఈ రోజు మనందరినీ ఉద్దేశించి ప్రసంగించడానికి వారు వచ్చారు. వారి నాయకత్వంలో గతంలో ఈ 34 సీట్లకి 28 సీట్లు మనం గెలుచుకున్నాం. ఈసారి 34కి 34 సీట్లు ఉత్తరాంధ్రలో గెలిపించేటువంటి బాధ్యత పెద్దలు సుబ్బారెడ్డి గారు తీసుకున్నారు. ఆయనకి అది గెలిపించి తీసుకుని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ మరి అభ్యర్థులందరినీ కూడా, మరి నాది కూడా చిన్న స్వార్థం ఉంది, మరి ఇంత ప్రచారంలో మధ్యలో వచ్చి మిమ్మల్ని కలుస్తున్నానంటే మీరు అందరికీ కూడా చాలా మంది గ్రామీణ ప్రాంతం నుంచి అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి చాలా కుటుంబాలు గాజువాకలో నివాసం ఉంటా ఉన్నాయి. మీ అందరూ కూడా దయచేసి మీ స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, బంధువులకి, మన పార్టీ కార్యకర్తలకి అందరికీ ఒక మాట, మా బిడ్డ మీ గాజువాక నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాడు, మీ అందరి సహకారం ఇవ్వాలని చెప్పి మీరు అందరూ కూడా మీరు కోరుతారనేటువంటి ఒక చిన్న స్వార్థంతో మీ అందరి దగ్గర రావడం జరిగింది. సమయం కేటాయించి నా గురించి కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొకసారి ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు కూడా వేసి గెలిపించి బంపర్ మెజారిటీతో 7 శాసనసభ అభ్యర్థుల్ని ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడికి గెలిపించమని.